వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసుకుంటూ నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నా, వ్యవసాయం చేసుకుంటాను అని విజయసాయి రెడ్డి గారు ప్రకటించినప్పుడు ఎవరైనా ఎవరు నమ్మి ఉండరు నాకు తెలిసి రాజకీయాల మీద అవగాహన ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఒకసారి రాజకీయము అధికారం అన్నది చూసిన వాళ్ళు సైలెంట్గా ఉంటారు అని చెప్పి నేనైతే అనుకోను. వెరీ వెరీ రేర్ కేసెస్లో ఇంకేమైనా పక్కగా తప్పుకుంటారేమో అని విజయసాయి రెడ్డి గారు సైలెంట్గా ఉంటారు, వ్యవసాయం చేసుకుంటారని చెప్పి నేనైతే అనుకోలేదు. ఆయన ట్రాక్టర్ తోలుతూ పిక్కులు పెట్టినంత మాత్రం వ్యవసాయం చేస్తారు అని. సరే, అనుకున్నట్లే ఆయన సైలెంట్గా ఉండబోవట్లేదు అనే అంశం తేలడానికి పెద్ద ఎక్కువ రోజులకు సమయం ఏం పట్టలేదు. సిఐడి విచారణ పేరుతో తాజాగా హాజరై ఏదో మూడు గంటల మామ అనిపించుకుంటూ ఈయన దగ్గర సమాచారం అఫీషియల్గా తీసుకొని తర్వాత మీడియాతో విజయసాయి రెడ్డి గారు మాట్లాడి చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ కనుక రాబోయే నాలుగు సంవత్సరాల రాజకీయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా ఎలా ఉంచబోతున్నాయో ఒక పిక్చర్ అయితే క్లియర్ అయింది. అండ్ తాజాగా విజయసాయి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ కనే కంటే కూడా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఆప్తులు, అంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి నీడగా చంద్రబాబు నాయుడు గారి వ్యవహారాలన్నీ కూడా రాజకీయంగా చాలా వ్యవహారాలు చక్కబెట్టే వ్యక్తిగా టీడీపీ నేత టీడీ జనార్దన్కు పేరుంది. ఆ టీడీ జనార్దన్ను విజయసాయి రెడ్డి గారు నలభై నిమిషాల సేపు ఏకాంతంగా కలిశారు అనే వార్త అయితే నిజంగానే ఒక బ్రేకింగ్ అండ్ సెన్సేషన్ లాగే కనిపిస్తూ ఉంది. మరి విజయసాయి రెడ్డి గారు ఈ న్యూస్ను ఖండిస్తారా లేదా అన్న విషయం తెలియదు, కానీ రహస్యంగా నలభై నిమిషాల సేపు కలిశారు అని వార్తలు వెలువడుతూ ఉండడం, నెట్టింట పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతూ ఉండడం నిజంగానే ఇంట్రెస్టింగ్. అదే నిజమైతే, నిజం కాకపోయినా కూడా కలిసి ఉంటారు, అందులో ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే నాకేమీ అది పెద్ద వార్తగా ఏమి అంత ఏమంటారు గొప్ప న్యూస్గా ఏమి ప్రస్తుతం కనిపించడం లేదు. ఏముందండి రాజకీయాలు ఎట్లుంటాయి, సింపుల్. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు వర్సెస్ రఘురామకృష్ణంరాజు గారు జరిగిన రఘురామకృష్ణంరాజు గారు గా ఈ ఈ ఫైట్ మనం చూడలేదా? ఏ స్థాయి వరకు వెళ్ళిందండి? రఘురామకృష్ణంరాజు గారు ఏమన్నారు? విజయసాయి రెడ్డి గారికి ఏందో లేదు, పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కాదు అని స్టేట్మెంట్ ఇవ్వలే, ఇచ్చారు కదండి బాబు. ఇంక ఇంతకు మించిన ఇంకేముంటుంది? ఒక ఫైట్ అట్ పీక్స్ ఎంతవరకు జరిగిందో మీకు చెప్పడానికి. అటువంటప్పుడు మరి వాళ్ళిద్దరి మధ్య సరే మళ్ళీ బంధం ఏర్పడింది, మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది, ఏర్పడితే సంతోషమే పోనీ అండి. అందుకే కదా రాజుగారు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి విల్లాలో ఉన్నారు అని రెంట్కు. సరే ఏర్పడితే ఏర్పడినాయండి. అంటే రాజకీయాల్లో ఏది శాశ్వతంగా అని చెప్పడానికి ఒక రెఫరెన్స్ ఎగ్జాంపుల్ మాత్రమే. అటువంటిప్పుడు విజయసాయి రెడ్డి గారు కనుక వెళ్ళి కలిసి ఉంటారు అని అంటే అదేమీ పెద్ద ఆశ్చర్యం కలిగించట్లేదు, కానీ బ్రేకింగ్ న్యూసే.
అండ్ మరి విజయసాయి రెడ్డి గారు నెక్స్ట్ నాలుగు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా ఇంకేమైనా చేయబోతున్నారా అని అంటే ఏమో మరి కాలమే సమాధానం చెప్పాలి. రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది.